దేశంలో కారు బాంబు పేలినా ఈ రెండు ఎలా బయటకు వచ్చాయి? ఇక్కడ ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఈ రెండు ఎలా బయటకు వచ్చాయి. అక్టోబర్ పంతొమ్మిదిన జైషే మహమ్మద్ సానుభూతి పరులు ఇండియన్ ఆర్మీకి వ్యతిరేకంగా శ్రీనగర్లో పోస్టర్లు అంటిస్తే వాటి ఆధారంగా ఈ మొత్తం white collar module అంతా కూడా బయటపడింది.
అంతేగాని భారతదేశానికి ఇంటెలిజెన్స్ విభాగము తొక్క తోటకూర ఏమీ లేదు, భారతదేశంలో ఉన్న పోలీసులు తిని పడుకుంటున్నారు అంతే తప్ప వాళ్ళు ఏం పని చేయట్లేదు. ఇప్పటికైనా తెలుసుకోండి. ఎవడో టెర్రరిస్టు వదిలినటువంటి క్లూ ఆధారంగా మీరు ఈరోజు ఈ టెర్రరిస్ట్ మాడ్యూల్ని ఛేదించారు తప్ప మీకు అంత సీన్ లేదు అని చెప్తున్నారు తులసి చందు గారు. అంతేనా? ఏమో రైట్? ఇప్పటికి రెండోసారి ప్రస్తావించారు ఇది. టెర్రరిస్టులు వదిలినటువంటి క్లూ వలన మాత్రమే ఈరోజు ఈ టెర్రరిస్ట్ module ఛేదించారు. చాలా దేశాల్లో శాస్త్రవేత్తలు ఏవేవో కనిపెడతా ఉంటే మన దేశంలో ఉన్నటువంటి శాస్త్రవేత్త గారు ఇది కనిపెట్టారు. ఏమంటే క్లూ బేస్డ్గానే కదా ఎవరన్నా పనిచేసేది. అసలు వాళ్ళు దేని బేస్ మీద పనిచేస్తారో మనకేమన్నా ఐడియా ఉంటుందా? వాళ్ళు ఏ స్థాయిలో ఆలోచిస్తారో, వాళ్ళ నెట్వర్క్ ఏంటో మనం కనీసం ఇమాజిన్ చేయగలమా? ఇంకా ఇంకా బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పడంలో తప్పు లేదండి. కానీ అసలు చాలా విచిత్రంగా ఉంది, పదే పదే ఇదే చెప్తున్నారు ఆవిడ.
వాళ్ళు పోస్టర్లు అంటించకపోయుంటే ఇదేది ఇప్పటికీ బయటకు వచ్చేది కాదు.
బా,
ఇప్పుడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కూడా జరిగేది కాదు. అంతకంటే పెద్దవి, వందల రెట్లు పెద్దవి దేశమంతా జరుగుండొచ్చేమో.
దాని అర్థం ఏంటి? నిఘా విభాగం బాగా పనిచేసినట్టే కదా, అధికారులు బాగా పనిచేసినట్టే కదా, మీ నోటితో మీరే ఒప్పుకున్నారు కదా. మరి ఎన్నో బాంబు బ్లాస్ట్లను, భయంకరమైనటువంటి బాంబు బ్లాస్ట్లను ఆపగలిగారు అదే కేంద్ర ప్రభుత్వం, అదే మోదీ. మోదీ నిందించారు కాబట్టి మోదీకే ప్లస్ మైనస్ ఇవ్వాలి అనుకున్నప్పుడు అదే మోదీని ఇక్కడ మనం పొగడాలి. మరి ఇన్ని బాంబు దాడులు ఆపారు, రెండు వేల తొమ్మిది వందల కిలోల, జస్ట్ ఇమాజిన్, అంత పరిమాణంలో ఉన్నటువంటి పేలుడు పదార్థాలు దేశవ్యాప్తంగా వెదజల్లబడి ఉంటుంటే, అవి పట్టుకోకపోయి ఉంటే ఎలాంటి పరిణామాలు మనం ఫేస్ చేసేవాళ్ళం? ఇదంతా మన నిఘా విభాగాలు, మన పోలీసులు, మన రక్షణ వ్యవస్థ యొక్క పనితీరు కాదా? కాదు. అకార్డింగ్ టు తులసి చందు గారు కాదు. ఎందుకంటే జైషే మహమ్మద్ సానుభూతి పరులు అంట. జైషే మహమ్మద్ అనేది ఉగ్రవాద సంస్థ, దానికి సానుభూతి పరులు ఏంటి? దానికి ఎవడు సపోర్ట్ చేసినా వాడు ఉగ్రవాది అవుతాడు. ఆ సానుభూతి పరులు శ్రీనగర్లో అంటించినటువంటి పోస్టర్లు గనక బయటికి రాకపోయి ఉంటే ఈరోజు దేశంలో మామూలుగా జరిగేవి కాదు బాంబు పేలుళ్ళు అన్నట్లుగా ఉంది వ్యవహారం. అది అంతే తప్ప నిఘా విభాగాలకి అసలు అంత సీన్ లేదు.